నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి ప్రమాణ స్వీకారం చేసి నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసిన లక్ష్మీపురం పంచాయతీ నూట అరవైవ బూత్ ఇన్ఛార్జ్ మూడవ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎం గౌరప్ప ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కృష్ణమ్మ జలాలని హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పం ప్రజలకు అందించినందుకు కుప్పం నియోజకవర్గ ప్రజలు మేము రుణపడి ఉంటామని తెలిపారు. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటేనే అభివృద్ధి అని కొనియాడారు. నిత్యం ప్రజల కోసం పరితపించే నాయకులని తెలియజేస్తూ కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎం గౌరప్ప ప్రసంగించారు.
అందరికీ నమస్కారము. మన చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాలుగా సీఎంగా ఉండి సెప్టెంబర్ ఒకటో తేదీగా ఆయన ముప్పై సంవత్సరాలుగా ఉండడానికి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇప్పుడు కుప్పం అందరిని ఇవాళ వాళ్ళ నీళ్లు తేవడానికి మన ముఖ్యమంత్రి మన దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేసి ఏడు వందల ముప్పై కిలోమీటర్ల నుంచి మన కుప్పానికి పర్వ సముద్రం చెరువుకి నీళ్లు తెప్పించిన దేవుడు. కుప్పంలో ఉండే ప్రజలు అందరూ ఆ దేవుని గురించే చెప్పుకుంటున్నాము, ఆయన గురించి మేము బతుకుతున్నాము. రైతులంతా చాలా ఆనందంగా పడుతున్నారు, చాలా సంతోషపడుతున్నారు. ఆయనకి ఎన్ని జన్మలు ఎత్తినా మేము కుప్పం జనాలు మేము రుణపడి ఉంటున్నాము. మా చంద్రబాబు నాయుడు గారికి మేము ఎప్పుడు ఎక్కడున్నా ఆయన కోసమే కష్టపడతాము, ఆయన కోసమే ఉంటున్నాము. ఆయన ఎంత కష్టపడి ఆ కొండలంతా పిండి చేసి ఆ నీళ్లు అందరిని వాళ్ళ నీళ్లు తేవడానికి ఎంత కష్టపడ్డాడు. ఆ దేవుడు ఆయనకి ఇంకా మంచి ఆలోచన ఇచ్చి ఇంకా ఆయన ధైర్యం ఇచ్చి ఇంకా బాగా ఆయన ఇంకా చాలా దినాలు ఉండి ప్రజలకు ఇంకా మంచి చేయాలని ఆయన వేడుకుంటూ ఈ జగన్మోహన్ రెడ్డి ఒత్తు డ్రామా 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 చేసి సెట్టింగ్లు వేసి నీళ్ళు వదులుతానని చెప్పి ఊరికైనా నీళ్లు వదిలేసి ఓట్ల కోసం జనాల్ని మోసం చేసి నీళ్లు ఎక్కడి నుంచో ఎత్తుకొని వచ్చి పోసి కొంచెం ఓపెన్ చేసి ఆ మరుసటి దినం పోతే ఆవిడ నీళ్ళు లేకుండా చాలా రైతులంతా చాలా బాధపడ్డారు. ఒక మంచికి భోజనం పెట్టినప్పుడు కడుపు నిండా పెట్టాల, ఇలా ఊరికే భోజనం పెట్టామని చెప్పి జనాల్ని ఏమార్చి ఈ నీళ్ళు ఈ నీళ్ళనే తెలిసిపోయింది ఆయనకి. ఒక మంచి పని చేయడం లేదు. మన చంద్రబాబు నాయుడు గారు మంచి పాలన, మంచి కూటమి ప్రభుత్వం అంటే మంచి కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వము పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాము. ఆయనే ఉండాలా, మా చంద్రబాబు నాయుడు గారే ఉండాలా. ఆయన ఉంటే మన ఆంధ్ర రాష్ట్రమే అభివృద్ధిలో పరుగులు తీస్తుంది. మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కానీ ప్రజల కోసమే కష్టపడతారు, ప్రజల కోసమే ఉంటారు. ఏ ఒక్క మీటింగ్ అయినా ఆయన నిలిచి మాట్లాడే, మన యూత్ కానీ ఎవరైనా కానీ అంత ఓపికగా మాట్లాడే ఇంతవరకు ఏ సీఎం లేదు, ఏ ఎవ్వరు లేదు. ఆయన అంత కష్టపడతాడు, అంత శ్రమ కష్టపడి మన ప్రజల కోసం చేస్తున్నాడు. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు ఆ జగన్మోహన్ రెడ్డి ఆయన మూడు రాజధానులు మూడు రాజధానులు ఇచ్చి జనాల్ని మోసం చేశాడు. అది పూర్తి చేయకుండా జనాలకు జనాలు మోసం చేసేదానికే చూస్తాడు మన దేవుడు చంద్రబాబు నాయుడు. అమరావతి అమరావతి అంటే అమరావతి ఒక రాజధాని, అది సృష్టిస్తారంటే ఆయన నిజంగా దేవుడు, ఆయన దేవుడికి దేవునితో సమానం సమానం. ఒక అమరావతి తయారు చేయాలంటే అది ఎంత కష్టమో, ఎంత ఓపిక ఉండాలా, ఎంత ఇది అంత కష్టపడుతున్నాడు. పోలవరం ప్రాజెక్టు మన పార్టీలో మనకు ఏం ఏం ఇచ్చినా దానిపై నేను ఈ ఎస్ఎస్సి ఎస్ఎస్సిను కానీ బాబు భవిష్యత్తు గారికి కానీ ఏది ఇచ్చినా నేను కష్టపడి ప్రతి ఇంటికి పోయి తిరిగి కష్టపడుతున్నాను. నాకు మన పార్టీలో మన శ్రీకాంత్ సార్ కానీ, బిఎస్ మునిరత్న సార్ కానీ, మన సత్యేంద్ర శేఖర్ కానీ, మన రాజ రాజ్ కుమార్ గారు కానీ, మన రవీణ బిఎంకే తిరుపతిగమ్మ గుడి చైర్మన్ రవీణ కానీ, గోపన్న కానీ, ప్రతి ఒక్కరు, ఇంకా ఎవరిన మర్చిపోయింటే క్షమించండి, ప్రతి ఒక్కరూ నాకు అండగా ఉండారు. వాళ్ళంతా నాకు సపోర్ట్ చేసినారు. వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నాకు ఏది ఒక అవకాశం ఇచ్చినా నేను పార్టీ కోసం కష్టపడతాను, పార్టీ కోసమే పోరాడతాను అనేసి మీకు అందరికీ నమస్కారాలు చెప్తూ మా ఈ అవకాశం ఇచ్చిన మా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ సార్ గారికి, మన మేడమ్మ భువనేశ్వరి మోడమ్మ గారికి, మన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వము ఎప్పుడూ ఉండాలని. కౌన్సిలర్ పోస్ట్ ఇచ్చినారు, మేము దాంట్లో పోటీ పడినాము. పెద్దరెడ్డి పియ్య కానీ, భరత్ పియ్య కానీ, కుప్పంలో ఉండే లోకల్ లీడర్స్లో మీకు ఇంత అమౌంట్ ఇస్తామని చెప్తే కూడా మేము ఆ అమౌంట్ బా అమౌంట్ బానస్ కాకుండా మేము ఒంటరిగా పోరా పోరాడినాము. అప్పుడు మన పులివర్తి నాని సార్ గారు, మన చిత్తూరు అమర్నాథ్ రెడ్డి గారు మా వార్డుకు పనిచేసినారు. వాళ్ళు వచ్చి మార్నింగ్ వచ్చి నన్ను కౌగిలించుకున్నారు మమ్మల్ని. ఎవరితో మేము ఒక రూపాయలు ఇట్లా చేయి చేసి తీసుకోలేదు, పార్టీ కోసమే కష్టపడతాము. ఇప్పుడు మూడో వార్డు ఇన్ఛార్జిగా ఉన్నాను, బూత్ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈ మా కష్టాలంతా మన చంద్రబాబు గారు తెలుసుకొని మాకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆయనకు దేవుడు దేవుని దేవుని మాదిరి ఆయన కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చంద్ర జై చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు. జై జన్ జై చంద్రబాబు, జై జన్మభూమి.